అండి, welcome to Svs collection. Location వచ్చేసి LB Nagar Lpt market, shop number 127, 128. So ఇక్కడ ఈరోజు వచ్చేసి మనకు 333లో టాప్స్ వచ్చేసాయండి. 333లో డిజైనరీ టాప్స్ వచ్చేసాయి. ఫుల్
333కి
333కి ఎనీ టూ టాప్స్ అండి. 333కి ఎనీ టూ అంటే ఈచ్ వన్ వచ్చేసి మనకు జస్ట్ 165 పడుతుందండి. సో ఇప్పుడు వచ్చేసి మనం టాప్ మోడల్ చూసేద్దాం. చూడండి ఎంత బ్యూటిఫుల్గా చాలా డిజైనరీ టైప్లో నెక్ దగ్గర మనకు మొత్తం డిజైనరీ టైప్లో చమ్కీ డిజైన్తో వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. సో ఫ్లవర్ డిజైన్స్ వచ్చేసింది. టోటల్ శారీ మొత్తం మన డ్రెస్ మొత్తం ఇలా ఉంటుందండి. టాప్ చూడండి, హ్యాండ్స్ కూడా 3/4 వచ్చేసాయి. సో దీంట్లో మనకు all sizes and all colours available ఉంటాయి. క్లాత్ కూడా చాలా quality, super quality branded item అండి.
super బయట 300.
సో ఇది వచ్చేసి బయట మనకు ఒకటి 350 పడుతుందండి మన దగ్గర. సో కాంబో ఆఫర్లో 333కి ఎనీ టూ వచ్చేస్తున్నాయి. దీంట్లో ఉన్న కలర్ ఆప్షన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి.
ఇంకా బాగుందండి.
సో ఇదే కాక ఇంకా మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయండి. మోడల్స్ వచ్చేసి ఇవి ఉన్నాయి చూడండి.
ఇంకో
కాంబో ఆఫర్లో మంచి మంచి కలర్స్తో మంచి మంచి డిజైన్స్తో ఇక్కడ మనకు 333కి ఎనీ టూ టాప్స్ వచ్చేసాయండి. బ్యూటిఫుల్గా ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయి. So best quality branded item 555 333కి any two అండి. సో అక్కడ ఉన్న టాప్స్ని కూడా మనం చూసేద్దాం. మోడల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
లెగ్గినా యాంకిల్? యాంకిల్ అయితే ఎల్.
వేరే వాళ్ళది.
ఆహా, వాళ్ళకి ఎక్సెలే కావాలా?
సో ఇది వచ్చేసి మనకు అంబ్రిల్లా టాప్ అండి. అంబ్రిల్లాలో కూడా మనకు చాలా బ్యూటిఫుల్గా మంచి మంచి కలర్స్లో డిఫరెంట్ మోడల్స్లో ఇక్కడ మనకు 333కి ఎనీ టూ టాప్స్ వచ్చేసాయండి.
ఏడుంది ఆ రాసి ఉంటుంది అంతా.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, డిజైన్ కూడా చాలా బాగుంది. సో బ్రాండెడ్ ఐటమ్ అండి, బెస్ట్ క్వాలిటీ, క్లాత్ కూడా చాలా కంఫర్టబుల్గా చాలా బ్యూటిఫుల్గా బ్రాండెడ్ ఐటమ్ ఉంటుందండి. దీంట్లో మనకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో కలర్స్ కూడా చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. Dark and light all colours ఉన్నాయండి. 333కి ఎనీ టూ అండి. బయట ఈచ్ వన్ 350 ఉంటుంది. మన దగ్గర ఓన్లీ 333కి ఎనీ టూ అంటే ఈచ్ వన్ వచ్చేసి 165 పడుతుందండి. దీంట్లో ఇంకా మనకు మోడల్స్ ఉన్నాయండి. మోడల్స్ వచ్చేసి ఇవి ఉన్నాయి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ టాప్స్. జస్ట్ మనకు 333కి ఎనీ టూ వచ్చేస్తున్నాయండి. సో తొందరగా మన Svs కలెక్షన్కి విజిట్ చేయండి. లొకేషన్ వచ్చేసి LB Nagar Lpt market, shop number 127, 128. So మనకి ఇంకా 2 బ్రాంచెస్ ఉన్నాయండి. అవి వచ్చేసి నకిరేకల్, నల్గొండ. అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ విజిట్ చేయొచ్చు. Thank you.